యేసుక్రీస్తు నామములో కల్వరి గ్రేస్ ప్రార్థనా మందిరము తరపున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈరోజు ఉదయకాలపు దేవుని మాట యోహాను రాసిన ప్రకటన గ్రంథము రెండవ అధ్యాయము పదవ వచనం. మరణము వరకు నమ్మకముగా ఉండుము. ఒక దేశంలో ఒక చిన్న కుటుంబం, భార్యాభర్తలు చాలా అన్యోన్యంగా ఉండేవారు. మంచి విశ్వాసం గల కుటుంబం. వారికి సంతానం లేదు. సంతానం కొరకు ప్రార్థించగా ఎనిమిది సంవత్సరములకు దేవుడు ఒక కుమారుణ్ణి అనుగ్రహిస్తాడు. ఆ కుమారుణ్ణి చూచి భార్యాభర్తలు ఎంతో సంతోషంగా జీవించేవారు. ఆ కుమారుణ్ణి అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉన్నారు. తన కుమారుడికి మూడు సంవత్సరముల వయస్సు వచ్చింది. ఒకరోజు తన తండ్రి ఆఫీస్కి వెళ్తూ ఉండగా యాక్సిడెంట్ అయ్యి తన తండ్రి చనిపోతాడు. ఆ దేశంలో భర్త చనిపోతే భార్య ఇంకొక పెళ్లి చేసుకోవచ్చు, భార్య చనిపోతే భర్త ఇంకొక పెళ్లి చేసుకోవచ్చు. ఇరుగు పొరుగు వారు తన తల్లితో, అమ్మా, నీకు చిన్న బాబు ఉన్నాడు కాబట్టి ఇంకొక పెళ్లి చేసుకోవచ్చు కదా అంటే, ఆ యవ్వన తల్లి వారితో, నిన్ను పెళ్లి చేసుకోను, నేను దేవుని బిడ్డను, ఈ బాబును నేనే చూసుకుంటాను అని ఆ ఆత్మీయురాలు తల్లి తండ్రి తానే అయ్యి ఆ బిడ్డను అల్లారు ముద్దుగా ఆత్మీయంగా పెంచుకుంటూ వచ్చింది. తన కుమారుణ్ణి సండే స్కూల్కి పంపిస్తూ దేవునిలో పెంచుకుంటూ ఉండగా మంచి రెసిడెన్షియల్ స్కూల్లో చేర్పించి వారం వారం వెళ్ళి తన కుమారుణ్ణి చూసుకుంటుంది. అలా ఆ బాబు ఆత్మీయంగా పెరుగుతూ యవ్వన ప్రాయంలో అడుగు పెడతాడు. కాలేజీలో కూడా తన ఆత్మీయ జీవితాన్ని కాపాడుకుంటూ యూత్ మీటింగ్స్ ద్వారా బలపడుతూ ఉంటాడు. భర్త ఉద్యోగం భార్యకు వచ్చింది. ఉద్యోగం చేసుకుంటూ తన కుమారుణ్ణి చదివించుకుంటూ ఉంటుంది. కుమారుడి చదువు అయిపోతుంది. తన తల్లి ప్రయాసను గమనించిన కుమారుడు తల్లిని కష్టపెట్టకూడదు, తన తల్లిని సుఖపెట్టాలి అని కోరుకుని తల్లికి తెలియకుండా ఒక ఉద్యోగానికి అప్లై చేస్తాడు. దేవుడు దయతలిచి ఆ ఉద్యోగాన్ని దేవుడు ఆ యవ్వనస్తుడికి ఇచ్చినప్పుడు ఆ కాల్ లెటర్ తీసుకుని తల్లి దగ్గరకు వచ్చి, అమ్మా, రేపటి నుంచి ఆఫీస్కి నువ్వు వెళ్ళవద్దు, ఎందుకంటే నాకు ఉద్యోగం వచ్చింది. తల్లి అడిగింది, ఎవరిని అడిగి అప్లై చేశావు, ఎందుకు చేశావు అని అంటే, అమ్మా, నా కోసం చిన్నప్పటి నుండి కష్టపడుతున్నావు, ఇక చాలమ్మా, నేను నిన్ను చూసుకుంటాను, నీవు నా కోసం ఇక కష్టపడవద్దు, నువ్వు ఇంట్లోనే ఉండు, నాకు నేవీలో మంచి ఉద్యోగం వచ్చింది, వెళ్తాను అని కుమారుడు వద్దు అని తల్లి, వారిద్దరికీ పోరాటం జరిగింది. ఆ పోరాటంలో కుమారుడే గెలిచాడు. చివరికి ట్రైన్కి వెళ్దామని సూట్ కేసు సర్దుకున్నాడు. వెళ్తున్న కుమారుడు చేయి పట్టుకుని, నాన్న, ఇప్పటి వరకు నా కళ్ళెదుటే పెరిగావు, ఆత్మీయ వాతావరణంలో పెంచుకున్నాను, తండ్రిని చిన్నప్పుడే కోల్పోయావు, అన్నీ నేనై నిన్ను చూసుకుంటూ మన కుటుంబానికి ఏ మచ్చ లేకుండా, నీకు ఏ మచ్చ అంటుకోకుండా ఆత్మీయ వాతావరణంలో పెంచాను. ఇప్పుడు నా నుండి, సంఘ సహవాసం నుండి, నాలుగు వందల కిలోమీటర్ల దూరం వెళ్తున్నావు, అక్కడ ఎలా ఉంటావో ఏమైపోతావో అని ఆ తల్లి అనగా, ఆ కుమారుడు తల్లితో, అమ్మా నేను నీ కుమారుణ్ణి, నీ కొడుకు ఎక్కడ ఉన్నా బంగారమే అని అనగా, ఆ తల్లి కుమారుడితో, నీవు బంగారమే తెలుసు, కానీ అక్కడి ప్రజలు ఎలా ఉంటివారో నాకు తెలియదు, అయితే నాకు ఒక వాగ్దానం చెయ్యి అని బైబిల్లో నుండి ఒక చీటీ తీసి తన కుమారుడి చేతిలో పెట్టిద్ది. ఆ కుమారుడు చీటీ తీసి చదువుతాడు. మరణము వరకు నమ్మకంగా ఉండుము అని రాసి ఉంది. తల్లి కొత్త బైబిల్ కూడా కుమారుడికి ఇచ్చింది. ట్రైన్ ఎక్కాడు, ఉద్యోగంలో చేరాడు. అతను చేయవలసిన పని, సముద్రంలో ప్రయాణిస్తున్న షిప్పులో వందల మంది ప్రయాణికులు ఉంటారు. ఆ ప్రయాణికులకు ఐదు మంది యవనస్తులు పరిచర్య చేయాలి. చేశాక వారి రూమ్లో వారు పడుకోవాలి. మరలా ప్రయాణికులు లేవకముందే వీరు లేచి పరిచర్య చేయాలి. ఐదుగురిలో ఒకడు ఈ యవనస్తుడు. అయితే మిగతా నలుగురు తాగుబోతులు, లోకస్తులు, దేవుణ్ణి ఎరగని వారు. పరిచర్య అయిపోయాక ఆ నలుగురు తాగి డ్యాన్స్ వేస్తూ ఉండేవారు. ఈ యవనస్తుడు మాత్రం తన తల్లి ఇచ్చిన వాగ్దానం చూసుకునేవాడు, బైబిల్ చదువుకొని ప్రార్థించేవాడు. ఇది చూచిన ఆ నలుగురు తాగుబోతులు బైబిల్ చదువుతున్న ఆ యవనస్తుని చూచి బైబిల్ లాక్కుని మందు తాగమని, డ్యాన్స్ వేయమని బలవంతం చేసేవారు. అయితే ఆ యవనస్తుడు, నేను తాగను, నా తల్లి నన్ను అలా పెంచలేదు, నన్ను బలవంతం చేయొద్దు, కావాలంటే రేపటి నుంచి మీ పని కూడా నేను చేస్తాను అని బతిమిలాడినా వారు వినలేదు. ఆ నలుగురు రెండు కాళ్ళు రెండు చేతులు పట్టుకుని, ఒరే ఇప్పుడన్నా చెప్పు, తాగుతావా తాగవా అని అన్నప్పుడు, లేదన్నా, నా దేవుడు, నా సంఘం, నా తల్లి ఇవి నేర్పలేదు, నేను తాగను అని అనగానే వారు మరింత కోపముతో ఆ యవనస్తుణ్ణి నీళ్ళల్లో ముంచి పైకి లేపి, ఇప్పుడన్నా చెప్పు, మాతో కలుస్తావా కలవవా అని అనగా ఆ యవనస్తుడు, లేదన్నా, కలవలేనన్నా, కలవనన్నా అని అంటుండగానే మరలా ఆ వ్యక్తి కాళ్ళు చేతులు పట్టుకుని చల్లగా ఉన్న నీళ్ళల్లో ముంచినప్పుడు ఆ వ్యక్తికి ఊపిరాడటం లేదని ఒకడు గ్రహించి, వాడు చనిపోతాడు, పైకి లేపండి అనగానే ఆ యవనస్తుణ్ణి పైకి లేపినప్పుడు ఆ వ్యక్తి వారితో, అన్నా నేను చనిపోబోతున్నా, అయితే నాకు ఒక కోరిక, నేను చనిపోయాక శవపేటికలో నన్ను పెట్టాక నా పైన ఈ చీటిని పెట్టండి అన్నప్పుడు ఆ నలుగురిలో ఒకడు, ఏమిట్రాది అని అన్నప్పుడు ఆ వ్యక్తి ఇలా చెబుతున్నాడు, నా తల్లికి నేను వాగ్దానం చేశాను, మరణం వరకు నీ కొడుకు నమ్మకంగా ఉన్నాడు అని దీనిలో రాశానన్నా, నా దేవుని చేతులన్నా ఇవి, నా దేవుని శరీరం ఇది, నా దేవుడు నన్ను కొన్నాడన్నా, నన్ను కొన్న నా దేవుని శరీరంతో ఎలాగూ ఈ పాపపు క్రియలు చేయగలనన్నా అని అంటుంటే ఆ నలుగురి హృదయాలకు ఆ మాటలు తాకాయి. ఎవడరా ఆ దేవుడు, గొంతులో ఊపిరిపోతున్నా ఆ దేవుణ్ణి విడిచిపెట్టలేనంటున్నావు, ఎవరు ఆ దేవుడు, మాకు కూడా చెప్పు అని అన్నప్పుడు ఆ యవనస్తుడు చనిపోయే స్థితిలో కూడా లేని ఓపిక తెచ్చుకుని ఆ నలుగురికి సువార్త ప్రకటించాడు. పరిశుద్ధాత్మ దేవుడు కార్యం చేశాడు. ఆ మూర్ఖులైన నలుగురు మారారు, దేవుణ్ణి అంగీకరించారు. ఆ నలుగురు ఆ యవనస్తుడు కలిసి ఐరోపా ఖండంలో దేవుని సువార్త ప్రకటించారు. ఇది కథ కాదు, జరిగిన సంఘటన. ఆ యవనస్తుడి పేరే క్యాంబెల్. ప్రియ దేవుని యవనస్తులారా, ఒక యవనస్తుని నమ్మకమైన జీవితం నలుగురు దుర్మార్గులను మార్చింది. నీ యవ్వన నమ్మకమైన జీవితం ద్వారా ఎంతమందిని దేవుని దగ్గరకు నడిపించగలుగుతున్నావు? షద్రకు, మేషాకు, అబేద్నెగో ఈ ముగ్గురు రాజు భుజించే భోజనం, రాజు తాగే ద్రాక్షరసం తీసుకుంటే అపవిత్రులము అవుతామని రాజాజ్ఞను ధిక్కరించి ఆ రాజభోజనం తీసుకోకుండా ఉండడమే కాకుండా బంగారు ప్రతిమకు మొక్కకపోతే వారు అగ్నిగుండంలో పడవేస్తామన్నా కూడా వారు దేవుని కొరకు తమ ప్రాణాలు కూడా ఇవ్వడానికి సిద్ధపడ్డారు. వీరి ద్వారా బబులోను దేశంలో జీవము గల దేవుని నామము ఘనపరచబడడం జరిగింది. ప్రియ సహోదరి సహోదరుడా, ఒక యవనస్తుని నమ్మకమైన జీవితం నలుగురు దుర్మార్గులను మార్చి ఐరోపా ఖండాన్ని క్రైస్తవంలోకి తీసుకువస్తే, షద్రకు, మేషాకు, అబేద్నెగోల నమ్మకమైన జీవితం బబులోను దేశ ప్రజలు జీవము గల దేవుణ్ణి ఘనపరిచేవారిగా చేస్తే, నీ నా నమ్మకమైన జీవితం ద్వారా ఎంతమందిని దేవుని దగ్గరకు నడిపించగలుగుతున్నాం? మన బంధువులు, స్నేహితులు, కుటుంబస్తులు ఇంకా రక్షణ పొందకుండా ఉండుటకు కారణం మన అపనమ్మకమైన జీవితం అని గ్రహించి మరణం వరకు నమ్మకంగా ఉండుటకు ప్రయత్నిద్దాం, ప్రార్థిద్దాం. అట్టి కృప దేవుడు మనకు మన కుటుంబాలకు దయచేయును గాక. Amen. God bless you all.